న్యాయ పోరాటంలో ధర్మానిదే గెలుపు అందెల శ్రీరాములు. తుక్కుగూడ మున్సిపాలిటీలో నాడు సబితా ఇంద్రారెడ్డి రాజ్యాంగ ఉల్లంఘన చేశారు. శ్రీరాములు అందెల ప్రజాక్షేత్రంలో ప్రజలే దేవుళ్లు. నాడు ప్రజా తీర్పును తుంగలో తొక్కిన సబితా ఇంద్రారెడ్డి శ్రీరాములు అందెల మహేశ్వరం నియోజకవర్గం తుక్కుగూడ మున్సిపాలిటీలో గత 4 సంవత్సరాల క్రితం జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికల్లో జాతీయ జనతా పార్టీకి అపూర్వమైన మెజారిటీ ప్రజలిచ్చినప్పటికీ మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి దొడ్డిదారిన ఈ ప్రాంతానికి సంబంధం లేనటువంటి వ్యక్తుల ఎక్స్ అఫీషియో ఓట్ల ద్వారా పదవిని టీఆర్ఎస్ కైవసం చేసుకుందన్నారు. దీన్ని సవాల్ చేస్తూ గత 4 సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ న్యాయ పోరాటం చేస్తూ వచ్చింది. చివరికి కోర్టు ఆర్డర్ ద్వారా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి బరిగెల హేమలత రాజుగౌడ్ను మున్సిపల్ చైర్మన్ గా బాధ్యతలు చేపట్టాలని మున్సిపల్ అధికారులకు ధర్మాసనం ఆదేశించడం జరిగింది. కోర్టు తీర్పుతో ఇవాళ తుక్కుగూడ మున్సిపల్ చైర్మన్ గా బరిగెల హేమలత రాజుగౌడ్ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మహేశ్వరం నియోజకవర్గం అందెల శ్రీరాములు యాదవ్ హాజరై నూతనంగా బాధ్యతలు స్వీకరించిన బరిగెల హేమలత రాజుగౌడ్ను సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఎంత? 2 మంత్సా? 4 మంత్స్. 4 మంత్స్. పెరుగుతుంది ఇంకా. ఇంకా పెరుగుతుంది అండి, 3 మంత్స్.
అదేవిధంగా 4 సంవత్సరాలు 8 నెలలు చేసిన మదన్ మోహన్ గారు కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే ఈ రోజు టీఆర్ఎస్ పార్టీ పైన, సబితా ఇంద్రారెడ్డి పైన విజయం సాధించిన రోజు. ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన సబితా ఇంద్రారెడ్డి గారికి ఇలా చెంప చెల్లుమనే విధంగా ఇలా కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఒక్కసారి మీరు అందరూ ఆలోచించాలి. సబితా ఇంద్రారెడ్డి గారు చెప్తుంది కదా, నేను 6 సార్లు ఎమ్మెల్యే అయినా, మా ఆయన ఒక 5-6 సార్లు ఎమ్మెల్యే అయినా అని చెప్పిన సబితా ఇంద్రారెడ్డి గారు నిజంగా కూడా ఇలా కోర్టు మీకు చెంప చెల్లుమనే విధంగా తీర్పిచ్చిందంటే మీకు అవగాహన లోపం ఉందా, నిజంగా మీకు పరిపాలన మీద లోపం ఉందా ఆలోచించాలి. ఇది సబితా ఇంద్రారెడ్డి మీదనే కాకుండా టీఆర్ఎస్ పార్టీ మీద కూడా విజయం సాధించినాం. ఎందుకంటే గత 4.5 సంవత్సరాల కింద 10 మంది గెలిస్తే మా ఇండిపెండెంట్ అభ్యర్థి గెలిచి మదన్ మోహన్ తీసుకుపోయి ఏదో కీలుబొమ్మలాగా చేసి మదన్ మోహన్ ను ఏదో మా చెప్పు చేతులు పెట్టుకోవాలనుకుంటే మదన్ మోహన్ భారతీయ జనతా పార్టీలో పుట్టిన బిడ్డ కాబట్టి నిన్ను వ్యతిరేకించి ఈ రోజు అదే భారతీయ జనతా పార్టీలోకి వచ్చిండు. నాకు పదవి ముఖ్యం కాదు, నా పార్టీ ముఖ్యమని పార్టీలోకి వచ్చి ఇలా స్వాగతిస్తుందంటే భారతీయ జనతా పార్టీ ఏ విధంగా ఉంటారో ఒకసారి ఆలోచించాలి. సబితా ఇంద్రారెడ్డి ఆమె ఓటేస్తాను పెట్టుకుంటేదంటే ఎక్స్ మెంబర్ బడంపేటలో పెట్టుకొని అక్కడ మా కార్యకర్తలు పోయి ఆర్టీఓ ప్రకారం తీసుకుని ఆమె అక్కడ ఓటు పెట్టుకొని ఇక్కడ దొంగ ఓట్లు వేసింది. అంటే దొంగ ఓట్లు వేయాల్సిన అవసరం ఏముందమ్మా? ఇక్కడ ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ఉంటుంది కదా, ప్రజలకు విలువ చేయాల్సింది సబితా ఇంద్రారెడ్డి ప్రజలకు విలువ వేయకుండా ఈడ గుంజుకొని అదేవిధంగా బడంపేటలో గుంజుకొని ఇవాళ నీకు చెంప చెల్లుమనే విధంగా వచ్చింది. ఇట్లాంటి తప్పుడు పనులు చేయొద్దని సబితా ఇంద్రారెడ్డి సూటి చెప్తున్నాం. ఈ తప్పుడు పనులు చేయడం వల్లనే ఇలా నువ్వు శిక్షార్హులైనావు. రాబోయే రోజుల్లో ఈ మహేశం ప్రజలు నిన్ను తిరస్కరిస్తున్నారు. నీకు తెలుస్తుంది, నువ్వు కింద కూర్చొని ఏడుస్తున్నావు. ఆ ఏడుపు ఇక్కడితో ఆగది, ఇంకా చాలా ఉంది. నువ్వు చేసిన తప్పుడు ఇంకా చాలా ఒకటొకటి బయట పెట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి. మాకు మంచి రోజులు వచ్చినాయి. మరొకసారి హేమలత రాజు గారికి శుభాకాంక్షలు చెప్తూ ఈ మున్సిపాలిటీలో మంచి ఈ ఉన్న 4 నెలలు కానీ 5 నెలలు కానీ మంచి పరిపాలన అందిస్తారని మరొకసారి శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటాం. భారత్ మాతాకి.
మీడియా మిత్రులకి, మహేశ్వరం నియోజకవర్గం ప్రజలకు, మరి అదేవిధంగా తుక్కుగూడ మున్సిపాలిటీ ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తూ, గత 4 సంవత్సరాల 8 నెలల కాలాన్ని పూర్తి చేసుకున్న తర్వాత అప్పుడున్నటువంటి పరిస్థితులలో అయితే బీఆర్ఎస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీ ఎక్స్ అఫీషియో వచ్చి ఇక్కడ తుక్కుగూడ మున్సిపాలిటీలో ఎలక్షన్లో వాళ్ళు ఓటుని ఆఫ్ చేసుకోవడం జరిగింది. అయితే హైకోర్టు ఉందో, హైకోర్టు వీళ్ళు వేసిన ఓటు కేశవరావు గారు, సబితా ఇంద్రారెడ్డి గారు, ఇక్కడ స్థానిక మంత్రి గారు, ఎమ్మెల్యే గారు సబితా ఇంద్రారెడ్డి వేసిన ఓటు చెల్లదని చెప్పి కోర్టు తెలిపింది. దాన్ని జిల్లా కలెక్టర్ గారు ఈరోజు ఏదైతే కోర్టు నిర్ణయంతో దాన్ని అమలు చేస్తూ మళ్ళీ నూతన చైర్మన్ మా హేమలత గారిని ఎన్నుకోవడం జరిగింది. నిజంగా ఈయన బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉన్నారో ఒక అత్యుత్తమైన స్థానంలో ఉండి ఈ విధంగా మన చెల్లని ఓటు వేసేదాన్ని ఏమంటారో మీడియా మిత్రులు, మీరు మీడియా ముఖంగా మళ్ళీ ఒకసారి మేడం గారిని అడగాలి ఈ ప్రశ్న. ఎందుకంటే ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ అయి ఉండి ఈ విధమైనటువంటి ఓటు వేసి ఈరోజు హైకోర్టు అయినా మీ ఓటు చెల్లదంటే దాని యొక్క అర్థం దొంగ ఓటు అంటారు దాన్ని, నాకు తెలిసి. దొంగ ఓటు వేసి ఈరోజు ఇట్లా ఈ విధంగా చేయడం ఇది ఎంతవరకు సమంజసం? మీరు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. నేను నాకు బాధపడుతున్నా నిజంగా ఈ దొంగ ఓటు 4.5 సంవత్సరాలు నేను పనిచేయాల్సి వచ్చిందని చెప్పి. నేను నిజంగా మంచి ఇండిపెండెంట్తో గెలిచి వచ్చింది, నాకు అవసరం లేకుండా చైర్మన్ కావాలని నేను ఎక్కడైనా కోరుకోలేదు. అయినప్పటికీ చైర్మన్ ఇస్తా అని చెప్పి తీసుకెళ్లి ఈ విధంగా దొంగ ఓటు వేయడం సిగ్గుచేటు. మీరు భవిష్యత్తులో ఇలాంటి చేయొద్దని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఒక ఉన్నతమైన స్థానంలో ఉండి మంచి పరిపాలన, ప్రజలకు మంచి దారి చూపించాలి మనం. కానీ ఈ విధంగా ఇట్లా కోర్టు దాకా పోయి తేల్చడానికైనా మీ ఒక ఓటు మీకే నిర్ధారణ లేదు, మీరు వేసిన ఓటు ఏందనేది. కానీ ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పురపాలక సంఘం ప్రజలకు, అదేవిధంగా ఆ రోజు నాతో పాటు ఎన్నంటి ఉన్నటువంటి సబితా రెడ్డి గారు కానివ్వండి, నాయిని నరసింహారెడ్డి గారు, సరిగ్గా నాయిని నరసింహారెడ్డి గారు, ఎగ్గ మల్లేశం గారు, కాటిపల్లి జనార్దన్ రెడ్డి గారు, తర్వాత ఇంకా నా ఈ ఒక్క ఓటులో పాల్గొన్న అందరు కూడా నేను వాళ్ళని అభినందనలు తెలియజేస్తున్నా ఆ రోజు నాకు అవకాశం ఇచ్చినందుకు. మరియు అదేవిధంగా కూడా మున్సిపాలిటీ ప్రజలు నన్ను ఇన్ని రోజులు ఈ యొక్క పరిపాలన సవ్యంగా జరిగేందుకు నాకు సహకరించినందుకు ప్రజలకు, అదేవిధంగా మీడియా మిత్రులకి, మా మున్సిపల్ కమిషనర్ గారికి మరియు మా మున్సిపల్ అన్ని శాఖల సిబ్బందికి నేను వాళ్ళని అభినందిస్తున్నాను. నాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించి నాకు ఫస్ట్ టైం అయినప్పటికీ వాళ్ళు ఏ విధంగా మనం మున్సిపల్లో ఏ విధంగా మెలుకోవాలనేది వాళ్ళ యొక్క సూచనతో నేను చేయడం జరిగింది. ఇందులో నేను అంతా మంచిగా చేసినా అని భావిస్తున్నాను. తప్పకుండా మళ్ళొకసారి భవిష్యత్తులో ఏ అవకాశం వచ్చినా కానీ పాలిటిక్స్లో ముందుకు సాగడానికి నేను రెడీగా ఉన్నానని చెప్పి సందర్భంగా మీడియా మిత్రులకు తెలియజేస్తున్నాను.
ప్రస్తుతానికి మీరు బీజేపీ ఉన్నారు, మీ సొంత కౌన్సిలర్లే మీ పైన ఇట్లా అవిశ్వాసాలు చేయడం, దానిపైన మీరు
ఇది అవిశ్వాసం కాదు.
Court court court.
నేను చెప్తాను.
అందరికీ నమస్కారము. ఈరోజు నేను ఈ ఛాన్స్ తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంతకుముందు 5 ఇయర్స్ బ్యాక్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మేము చైర్పర్సన్గా ఆ రోజు మాకు ఈ ఛాన్స్ రాలేదు.
కొంచెం లోగో డౌన్ చేయరు, డౌన్ డౌన్ చేయరు.
ఎందుకంటే ఆ రోజు మేము 15 మెంబర్స్లో 9 మెంబర్స్ మా బీజేపీ పార్టీ తరఫున కౌన్సిలర్లు గెలిచినా కానీ బీఆర్ఎస్ వాళ్ళు ఎక్స్ అఫిషియో పెట్టి మాకు చైర్ టికెట్ ఇవ్వకుండా చేశారు. అయినా కానీ బీఆర్ఎస్ నుంచి మళ్ళీ చైర్పర్సన్ మా పార్టీలోకి వచ్చి తీసుకోవడం జరిగింది. వచ్చాక మేము అంగీకరించినాము, తను మా పార్టీలోకి రావడం జరిగింది. అయినా కానీ మేము కోర్టు ద్వారా మాకు ఈరోజు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు.